గోపాలపట్నం రామకృష్ణ నగర్ కాళీమాత టెంపుల్ వెళ్లే మార్గంలో ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగి సుమారు ఐదిళ్లు ప్రమాదపు అంచున ఉన్నాయని తెలిసే సమాచారం మేరకు గౌరవనీయులు శాసనసభ్యులు గణబాబు హుటాహుటిన అధికారులతో చేరుకుని అక్కడ నివాసితులను అప్రమత్తం చేసి సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికగా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు.
పక్కన ఉన్న బిల్డింగ్ గొర్రెల ఇల్లు మీద నిల్చున్నారు. ఆ వెనక ఉన్నవన్నీ జారిపోయాయి.
రా అన్నా నేను. ఇది కదా వర్కౌట్ అవ్వట్లేదు ఫోటోలు.
అటు చూడు,
లేకమని లేకమని
అటు చూడు.
లేకమని. మేము మేడ మీద ఉన్నాం. అటు సైడ్ ఏం పడలేదు కదా.
పోల్ పడిపోతుంది సార్.
అంటే అది జారి పడుతుంది.
అదే అదే.
ఏ చిన్న
ఈ పాటకలు తీ.
యాక్చువల్లీ మనం టీం పంపించాం.
వాళ్ళు పవర్ ఆఫ్ చేశారు. కరెక్ట్గా
అదే సార్, పవర్ ఫస్ట్ ఆఫ్ చేసాం సార్. టీం పంపించి ఇటు సైడ్ లైన్ కట్ చేసి ఒకవేళ ఇది పడిపోయింది అనుకో, ఆ పోల్ డిస్టర్బ్ చేయండి.
అది అదే చేయించింది.
అదే చేయించింది. ఇంకా దానిపైన ఉంది బేస్, దాని మీదే ఉంది. రెండోది అటు ఆ బిల్డింగ్ పైన కొంచెం దానిపైన బేస్ అయి ఉన్నట్టుంది. అది నెమ్మదిగా జాగ్రత్త
మీకు కాల్ చేద్దామని
ఆల్రెడీ ఉంది సార్
చేయగలుగుతారు. అది కూడా కొంచెం డేంజరస్ లో ఉంది.
అంటే అది
కొద్దిగా ఏదన్నా తీసుకోమనండి, కొంచెం ఏదైనా కేరింగ్ ఏదైనా పట్టుకొని ఏదైనా తాళ్ళు అవి కట్టుకొని ఎక్కమనండి.
అవును సార్, అంటే సపోర్ట్ తీసుకొని చేయమన్నారు యాక్చువల్ ఎల్ షేప్లో ఉంది కదా, ముందు ఇది ఐసోలేట్ చేసి
అంటే అక్కడ కూడా కొద్దిగా కండిషన్ బ్యాడ్గా ఉంది. ఆ పైన పైన ఇప్పుడు వాళ్ళు ఇల్లు వాళ్ళు చెప్తున్నారు. ఆ పోల్ దగ్గర ఎలా ఉంది? ఆ పోల్ పైకి ఎక్కడ ఎక్కొచ్చా?
అంటే మనం కొంచెం తాడు సపోర్ట్ తీసుకొని
ఏదో సపోర్ట్ తీసుకొని ఆ సేఫ్టీ మెజర్స్
తీసేస్తాం. మీకు ఎలాగో పడిపోతుంది.
అలా ఒకసారి
అక్కడ అలాగే ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ తప్పించాలి.
చెప్తున్నాం సార్, పైన దిగిపోతున్నారు అని చెప్తున్నాం ఆల్రెడీ. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు సార్, క్లియరెన్స్ చేసాము.
అక్కడ ఒక కింద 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 కానిస్టేబుల్స్ చెప్పి ఆ పైకి వెళ్ళమని చెప్పి కింద కానిస్టేబుల్స్ ఒక కింద
ఉన్నారు సార్, చెప్తాం. కొంచెం డౌన్
తగ్గింది.
సార్. మనం నెక్స్ట్ అంటే అక్కడ సపోర్ట్ తీసుకొని ఈ లైన్ కట్ చేసి చూద్దాం.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వచ్చారు.
కట్ చేస్తారండి వైర్.
అక్కడ పోల్ పోల్ కట్ చేస్తున్నారు కాబట్టి పడిపోతుంది మరి.
ఇది కట్ చేసేస్తే ఇది పడిపోతుంది సార్. అక్కడ దాన్ని చేయకుండా అక్కడ వరకు పవర్ ఏం లేదు సార్, అంటే సర్వీస్ వైర్లో హ్యాంగ్ అయ్యింది ఇవన్నీ.
ఇది ఇటువైపు ఏం లేదంట, దీనిపైన దీనిపైన అంతేనా? పైకి కానీ దీని నుంచి పైకి కూడా ఏం లేదు. పైకి ఉన్నట్టు చూడండి, ఇదిగో చూడండి, అక్కడికి వెళ్ళినటువంటి పవర్ దాన్ని కూడా కట్ చేయాలి.
కేబుల్ సార్, కేబుల్ కూడా కట్ చేయాలి, అక్కడ కట్ చేయిస్తాను.
అదిగో ఆ పోల్ కూడా కట్ చేశారు.
ఇది ఏం చేయలేము, అక్కడికి వెళ్ళి కేబుల్ కట్ చేయాలి.
దాని మీద ఉన్నట్టుంది చూడండి, ఎంత టైట్గా ఉందో చూసారా? చూసారా మీరు ఇలాగా ఉంటే
లూజ్ ఉంటుంది సార్, ట్యాగ్ ఉంటుంది, ఆ ట్యాగ్ కూడా
దాని మీద బేస్ అయ్యింది, దానికి జారిపోతుంది, తీసేయాలనే వచ్చేస్తుంది. అది చూడండి, అదే ఇప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర దాని మీద ఉంది, ఎందుకంటే అంత స్ట్రైట్గా ఉంది. అది ఊగుతుంది చూడాలి. వీళ్ళు వీళ్ళు ఇక్కడ మూవ్ చేస్తున్నారు కదా, అందుకని మూవ్ అవుతుంది.
మిగతా వాళ్ళందరూ పవర్ ఉంది.
పవర్ ఇచ్చేయచ్చు వాళ్ళకి తర్వాత.
తర్వాత పవర్ ఇచ్చేసి రెండు ఆపేస్తాం. ఒకవేళ అది కూడా డిస్టర్బ్ ఇస్తే దాని ముందు పోల్ అనేది కట్ చేస్తాం.
అదే ఈ- ఈ దాకా వరకు ఇప్పుడు దీని వరకు ఉందిలేండి ఇప్పుడు ప్రమాదం.